Hi hello viewers, welcome to Hit T V. ఇవాళ మనకి ఎంతో విశిష్టమైనటువంటి వ్యక్తి మనతోటి ఇవాళ ఉన్నారు. ఆయనకి padma shri award గ్రహీత గడ్డం సమ్మయ్య గారు. అంతరించిపోతున్నటువంటి యక్షగాన కళని మళ్ళీ తన గొంతు ద్వారా ఆ, పునర్జీవితం చేసినటువంటి వ్యక్తి. ఇటీవలే కేంద్రం ఆయనకి padma shri award కూడా ఇవ్వటం జరిగింది. అలానే మొన్న జరిగినటువంటి ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్టలో కూడా ఆయన మధురమైనటువంటి గానంతో అక్కడ తెలుగు ప్రజలని, అక్కడికి వచ్చినటువంటి అశేష ప్రజానికాన్ని ఆయన అలరించటం కూడా జరిగింది. ఆలస్యం చేయకుండా మరికొన్ని విషయాలు ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్తే కాక, ఎట్లా అనిపిస్తుంది అలా నీకు పద్మశ్రీ వచ్చుడు?
నమస్తే సార్, నమస్తే. ఈ రోజున శుభదినంగా పర్వదినంగా భావిస్తూ మన కేంద్ర మంత్రివర్యులు, సాంస్కృతిక శాఖ మరియు పర్యాటక శాఖ మాత్యులు కిషన్ రెడ్డి గారి చేతుల మీదకెళ్ళి ఈ యొక్క గొప్ప సన్మానం జరగడం ఆనందంగా ఉంది. వారే చొరవతోని మన ప్రియతమ నాయకులు భారత ప్రధాని మోడీ గారికి తెలియపరచి నాకు ఈ యొక్క padma shri award రావడము ఎనలేనంత ఆనందంగా ఉంది, ఉత్సాహంగా ఉంది. మేము మా గ్రామము అప్పిరెడ్డిపల్లి, దేవరుప్ల మండలం, వరంగ జనగామ జిల్లా చెందినటువంటి వాడిని. మేము పూర్వకాలం నుండి తాత ముత్తాతల నుండి మా నాయన వద్ద నేను విద్య నేర్చుకున్నాను. సాంప్రదాయకంగా వస్తున్నటువంటి కళ ఇది. రామాయణ, మహాభారత, భాగవతం లాంటి యక్షగాన ప్రదర్శనలు నిర్వహించి వేలాది ప్రదర్శనలు నిర్వహించాను. పన్నెండు సంవత్సరాల వయసు నుండే లోహితుడుగా, ప్రహ్లాదుడిగా, మార్కండేయుడిగా, బభ్రువాహనుడిగా ఇటువంటి పాత్రలు ధరించాను. ఆ తర్వాత ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుంచే ఇక యువరాజు పాత్రలు, విలన్ పాత్రలు తీసుకొని వచ్చాను. మైరావణుడు, భీముడు, కీచకుడు, రావణ బ్రహ్మ, అర్జునుడు, శ్రీకృష్ణుడు ఇటువంటి పాత్రల్లో పెట్టింది పేరుగా మిన్నగా ప్రదర్శించినాను. తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీగా మేము హరిజనుల దగ్గర యాసించి జీవనాన్ని కడుదుర్లభంగా గడుపుకుంటూ గ్రామీణ పల్లె ప్రాంతాల్లో ఒక్కొక్క గ్రామంలో నాలుగైదు ప్రదర్శనలు వేసి చివరి రోజున జామ మహాముని వేషం వేసి వీధి వీధుల బజబజారుల ఆరాధ్య దేవత ఎల్లమ్మ వేషం వేసి గ్రామంలో అనేక మందిని ఏ కులమనకుండా కూడా విరాళాలు అడుక్కొని జీవనోపాధి గడుపుకున్నటువంటి వాళ్ళము. ఈ రోజున మరి మన తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ గారు మామిడి హరికృష్ణ గారి యొక్క సిఫారసు చేయగా మన మంత్రివర్యులు అదేవిధంగా లంకల దీపక్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వారి చొరవతోని ఈ అవార్డు రావడం జరిగింది. అంతేకాకుండా మేము వేసేటువంటి ప్రదర్శనలకు కూడా ఈరోజు ఈరోజు మాకు ఆదరణ తగ్గుచున్నది. మా కులానికి ఎలాంటి ప్రదర్శనలు లేవు. గత ప్రభుత్వము ఉన్నప్పుడు కూడా లేవు, సరిగా లేవు. ఇప్పుడు మాకు కావలసింది ఏంటంటే, మా కళ బ్రతికుండాలంటే, మా పిల్లలకు శిక్షణ శిబిరాలు ఇవ్వాలంటే, మాకు ప్రత్యేకమైనటువంటి ఈ ప్రభుత్వము మాకు ఒక చిందు యక్షగాన కళాకారులకు ఒక అకాడమీ ఏర్పాటు చేసి మా పిల్లలకు భావితరాలకు మా పిల్లలకు శిక్షణ ఇస్తే ఈ కళ బ్రతికి ఉంటుందని ఆశిస్తూ, మరి ఈనాడు మన ప్రభుత్వము ఏది మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా చిందు యక్షగాన కళాకారుల మీద ఒక్కసారి దృష్టి పెట్టి మేము మా బ్రతుకులు ఎటువంటి అంటే రాత్రంతా రాజుల వేషం ఎత్తము, తెల్లారితే బికారులము, కాలే కడుపుల మహారాజులము, రంగస్థలం పైనే రారాజులము, నిజ జీవితంలో దుర్భరులం. మా స్థితిగతులను గుర్తించి మా జాతి వాళ్ళకు, మా కులానికి మరియు మా కుటుంబాలందరికీ తగిన ఆర్థిక సహాయాలు కానీ మరియు పింఛన్లు కానీ, ఇక ఏ గ్రామంలో ఉన్న కళాకారునికి ఆ గ్రామంలో గృహవసతి కల్పించండి, భూమి లేని వారికి భూమి కొనుగోలు చేయాలని మరి కోరుకుంటూ, మరి ఈరోజు నాకు ఈ యొక్క padma shri award రావడం నేను ధన్యుడనైనాను, నా జన్మ తరించింది.
అయితే కాక నాకు ఎరికైంది ఏమంటే, నువ్వు మొన్న ayodhya రామాలయం ప్రాణప్రతిష్ఠ కూడా పోయినావు అనేది తెలిసింది. నువ్వు ఆడగిట్ల పాటలు పాడినావు అని ఎరికైంది. జర్ర ఒక పాట పాడరా అదే మా వాళ్ళ కోసం.
అలానా? ఆ రోజు అక్కడ వేసినటువంటి సీతారామ కళ్యాణములోన నేను ప్రదర్శించినటువంటిది చివరి రోజు ఘట్టము సీతారామ కళ్యాణము. అందులో సీత దగ్గరికి వెళ్ళి రావణాసురుడు సీతను వర్ణాతీతంగా వర్ణించడం ఏమనగా, ఏమే వైదేవి, ఈ లంకలోన పది నెలలు ఉంచి తిని నా కోరిక సిద్ధించలేదు, రావే రావే సీత, ఏ దివి నుండి భూమికి దిగి వచ్చిన అప్సరసయా, మదన మనోహర సుందరనారివా, మయూరాల నర్తకివా, ఆహో ఏమి ఎన్నడు చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారం బొమ్మ, మెలికలు నేర్చిన మెరుపు తీగ, అవనీతలానికి అవతరించితివా ఏమి వైదేవి, నీ విట్లు వదురుట ఏలానే ముదమాయననుకున్నావా, రాముడు నా కన్నా మిక్కిలి అన్నావా, పది నెలలాయే పనతి నిన్ను లంకాలుంచి మదవతి నాతోని కూడి మాటలాడవే సుందరి, వైదేవి నీ విట్లు వదురుట ఏలానే ముదమాయననుకున్నావా, రావే రా, నా కోరిక నెరవేర్చవే.
అయితే ఇది ఈ ఇననికి మస్తు అనిపించింది కాక శివులకైతే నిజం చెప్తానా, మాదైతే ఆళ్ళగడ్డ అన్నట్టు. నువ్వు ఇందాక చెప్పినావు నేను ప్రహ్లాదుడు క్యారెక్టర్ వేసిన అదే అని. అయితే అహోబిలం నరసింహస్వామి కథ అంతా మాతాన్నే అయిందని అంటారు. జర్ర ప్రహ్లాదుడిది కూడా ఒక డైలాగ్ కానీ గిట్ల పాట గిట్ల ఏమన్నా.
ప్రహ్లాదుడి చిన్న చిన్న అంటే తండ్రి ఏమో కోపంగా చేస్తుంటాడు, ఇక కుమారుడేమో శాంతంగా ఉంటాడు. ఇంక అటువంటిది అంటే ఇక ప్రహ్లాదుంది వేరుంటుందిలేండి, ఇక అది చిన్న పాత్ర.
రైట్. అయితే కాకా, నీకు ఇలా సెంట్రల్ గవర్నమెంట్ అయితే నీకు ఇలా పద్మశ్రీ ఇచ్చింది.
అవునండి,
ఇన్ని రోజులు నువ్వు ఎవరో కూడా చక్కగా అంటే నీకు తెలిసిన వాళ్ళకి లేకుంటే కళ్ళదే ఎరికైన వాళ్ళకి తెలుసు, కానీ నువ్వైతే ఎవరికి పెద్దగా తెలియదు.
తెలియదు.
ఏ అలా చూస్తే రాష్ట్రంలో నువ్వు ఒక సెన్సేషన్. ఇది నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు అ- అసలు ఇంతకు ముందు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసినావా నాకు ఇట్లా ఏమైనా అవార్డు వస్తుందని?
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే రాష్ట్ర గవర్నర్ కృష్ణకాంత్ గారి చేతుల మీదుగా తెలుగు విశ్వవిద్యాలయం ప్రతిభ పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారితోని హంస అవార్డు తీసుకోవడం జరిగింది. కేసీఆర్ ద్వారా లక్ష నూట పదహారులు అవార్డు తీసుకోవడం జరిగింది, బెస్ట్ అవార్డు. మరి ఐదుగురు సీఎంలతోని కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. నన్ను గుర్తించి ప్రభుత్వము నాకు ఈ అవార్డు ఎంపిక చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది.
అయితే మొన్న రాములవారి సన్నిధిలో కథ గిట్లా చెప్పినావు కదా, ఎవరు ముంగట చెప్పినావు కాక ప్రధానమంత్రి గిట్లా అందరు చూసిల్లా నీది?
ప్రధానమంత్రి కాకుండా అక్కడికి అన్ని రాష్ట్రాల కళాకారులు వచ్చారు, ఎంతో మంది భక్తులు వచ్చారు, ఎంతో మంది ఆదర్శనీయంగా ఆ రాముల వారి సన్నిధి బాల బాలరాముడి యొక్క ప్రతిష్టాపన రోజు ఎంతో మంది వచ్చేశారు. వారందరూ చూసి ఎనలేని ఆశ్చర్యపడ్డారు. మన ఏది south zone cultural centre Nagapuri వారి యొక్క ఆధ్వర్యంలో ప్రశంసలు మరియు అవార్డు శాల్వలతోని సత్కరించి ఆనందంగా పంపారు. అక్కడ నాకు ఆనందం అనిపించింది. మరియు ఇంటికి రాగానే ఈ యొక్క శుభవార్త, నాకు పద్మశ్రీ వచ్చిందంటే అది రామపాదం వల్లనే వచ్చింది. రామజన్మభూమిలో నేను ప్రదర్శించడమే నా జన్మ తరించింది అని భావిస్తున్నాను.
అయితే చివరి మాటనే కాక ఇంటర్వ్యూ ఖతం చేసే ముంగల, మరి నువ్వైతే రాములారి తన వాడినావు అని చూసినావు, అన్ని చేసినావు. అయితే మా వాళ్ళ గురి మా వాళ్ళ మా సబ్స్క్రైబర్స్ గురించి అయితే రాముల వారి గురించి ఒక కథ గిట్లా పాత గిట్లా ఏమైనా?
ఇవి అన్నీ వేసామండి పాత్రలన్నీ, రాముడు కానీ కృష్ణుడు కానీ అన్నీ వేస్తూనే ఉంటాను. కీచకుడు వేస్తాను, అన్ని పాత్రలు వేస్తాను.
ఇది padma shri award గ్రహీత గడ్డం సమ్మయ్య గారితో మన మాట మంచి.